అక్కడ ఆంధ్రప్రదేశ్లో అరుణ గోకుల మందలమైన దాడి చేస్తాడు, అసభ్యంగా మాట్లాడతారు. ఇప్పుడు ఎవరైతే rvoice news ఉన్నదో ఆమె
వ్యభిచార గృహాల వైపు కానీ, లేదా 10-11 ఏళ్ల వయసులో అమ్ముడుపోతున్న వాళ్ళు కానీ, అత్యాచారాలకు గురవుతున్న వాళ్ళు కానీ ఎక్కువగా దళితుల్లోనే ఉన్నారు. వ్యభిచార గృహాల వైపు కానీ, లేదా 10-11 ఏళ్ల వయసులో అమ్ముడుపోతున్న వాళ్ళు కానీ, అత్యాచారాలకు గురవుతున్న వాళ్ళు కానీ ఎక్కువగా దళితుల్లోనే ఉన్నారు. వ్యభిచార గృహాల వైపు కానీ, లేదా 10-11 ఏళ్ల వయసులో అమ్ముడుపోతున్న వాళ్ళు కానీ, అత్యాచారాలకు గురవుతున్న వాళ్ళు కానీ ఎక్కువగా దళితుల్లోనే ఉన్నారు.
అంటే దళితులే ఎక్కువ మంది వ్యభిచారం చేస్తారు అని బహిరంగంగా చెప్తే దీంట్లో కేసు నమోదైంది, ఛార్జ్షీట్ ఫైల్ అయింది, ట్రయల్స్ కూడా దగ్గర ఉన్నది. ఇటువంటి వాళ్ళు దేశభక్తి గురించి మాట్లాడతారు, ఇటువంటి వాళ్ళు దళితుల గురించి మాట్లాడతారు. ఖబర్దార్ rss bjp గుండాలారా, మీరు సూరేపల్లి సుజాత మీద చేస్తున్న కుట్రలను మానుకోకుంటే బిడ్డ ఇక భౌతిక దాడులకు కూడా వెనకాడమని హెచ్చరిస్తున్నాము. మొదటగా మీరు ఎక్కడ కూడా మీ దేశభక్తిని ప్రకటించడానికి ఎక్కడ మీరు సైనిక దాంట్లో ఉన్నారు? ఎక్కడ లేరు. ఎంత దారుణం అంటే మహారాష్ట్రలో bjp ఫడ్నవీస్ ముఖ్యమంత్రి ఉంటాడు. అక్కడ మహారాష్ట్రకు చెందిన మహర్ సైనికుడు వీరమరణం పెడితే ఎక్కడ కూడా కండోలని చెప్పాడు, ఎక్కడ కూడా ఆ అంతిమ సంస్కారంలో పాల్గొన్నాడు. వీళ్ళ దేశభక్తి గురించి మాట్లాడతారు. మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. సూరేపల్లి సుజాత గారి మీద చేస్తున్న కుట్రలను మానకుంటే మేము కూడా భౌతిక దాడులకు కూడా వెనకాడమని హెచ్చరిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.